వెల్కమ్ టూ సెవెన్ వైసీపీకి కాగిత బోరగడ్డ స్ట్రాంగ్ వార్నింగ్ పెడని పట్టణం ఇరవై వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతున్న ఎమ్మెల్యే కాగిత ప్రసాద్ బోరగడ్డ వేద వ్యాస్ మరియు కూటమి నాయకులు తత్తరులు పాల్గొన్నారు మేము గ్రామాల్లో అలాగే టౌన్లో ఉన్న వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం ఏదైతే మరి ఈ సంవత్సరం కాలంలో కూటమి అధికారులు వచ్చిన తర్వాత ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజలకు తీసుకెళ్ళి అలాగే ప్రజల దగ్గర ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా వాటన్నిటిని కూడా తెలుసుకుని ముందుకెళ్తా ఉన్నాం గతంలో కాకుండా ఈరోజున ఏదైతే హామీలు ఇచ్చామో ప్రతి హామీని కూడా ఈరోజున చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చుకుని ముందుకెళ్తా ఉన్నారు ఇచ్చిన మాట ప్రకారం ఏది కూడా మరవకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసేలాగా ఈ రోజున ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది గతంలో ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం కేవలం కక్షపూర్తి పూర్తి ప్రజల మీద కేసులు బనాయించి ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళందరి మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళందరికీ కూడా జైలు పెట్టే పంపించేటువంటి పరిస్థితి మనం చూస్తాం ఈరోజున అలా కాదు ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి సంక్షేమం మరి అధికారులు వచ్చిన వెంటనే కూడా నిధులు తీసుకొచ్చి మరి నియోజకవర్గంలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నల్ సీసీ రోడ్స్ వేయటం కానివ్వండి అలాగే ఆర్ఎంబీకి సంబంధించి ఎక్కడైనా రోడ్లు పాడైపోతే వాటన్నిటిని కూడా గుంతలు పూడ్చడం అలాగే తర్వాత మళ్ళీ వాటిని కొత్త రోడ్లు ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించుకుని వాటన్నిటిని అన్నిటిని కూడా ఈరోజు టెండర్స్ స్థాయిలో కూడా మరి వాటన్నిటి కూడా ఉండటం జరిగింది వాటిని కూడా త్వరలోనే పూర్తి చేస్తాం అలాగే హామీలు ఇచ్చినటువంటి హామీలు పెన్షన్ కానివ్వండి తల్లికి వందనం కానివ్వండి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కానివ్వండి ల్యాండ్ టైట్లుగా రుద్ధి చేయడం కానివ్వండి ఇలా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి అన్నింటిని కూడా మరి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే సూపర్శిక్ష భాగంగా ఇచ్చామో వాటి కూడా అందరికీ కూడా అందేలాగా విధేస్తా త్వరలోనే మరి ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేసినా కానీ ఉచిత బస్సు ప్రయాణానికి కూడా మరి ఆగస్టు పదిహేనో తారీఖున ఆ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను అన్నదాత బావ ఆడబిడ్డీ కూడా త్వరలోనే మరి ప్రజలందరికీ కూడా ఆ హామీలు కూడా త్వరలోనే నెరవేరుస్తామని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ రోజున మరి ముందుకెళ్తా ఉంది అమరావతిని మనందరం కూడా ఈ రోజున అభివృద్ధి చేసుకుంటూ ముందుకు ఉన్నాం మన రాజధాని అలాగే పోలవరాన్ని కూడా ఏదైతే మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసినటువంటి పోలవరాన్ని కూడా ఈరోజున పరుగులు పెట్టిస్తూ పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం అనేక రకాలైనటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క నమ్మకం మీద ఆయన మీద నమ్మకంతో ఈ రోజున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పరిశ్రమలన్నిటిని కూడా ఈరోజున ముందుకొచ్చి మరి మన ఆంధ్ర రాష్ట్రం పెట్టడానికి మొగ్గు చూపుతా ఉన్నాయి చాలా కూడా పెట్టడం కూడా జరిగింది గత ప్రభుత్వం చూస్తే అన్ని పరిశ్రమలు కూడా పారిపోయినాయి ఇక్కడ నుంచి వాళ్ళు చేసేటువంటి అరాచకాలు చూసి పారిపోయినాయి మళ్ళీ ఈ రోజున ఒక నమ్మకంతో కూట ప్రభుత్వం మీద నమ్మకంతో ఈ రోజున ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంద దిశగా మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజున ముందుకెళ్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అయితే మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ ఫేక్ ప్రచారాలు డైవర్షన్ పాలిటిక్స్ని మళ్ళీ తెరమే తీసుకొస్తూ ఉన్నారు లేని ఉన్నట్టుగా ఉన్నవి లేనట్టుగా కల్పించి ప్రజలందరినీ కూడా మోసం చేసి గతంలో అధికారంలో వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు మళ్ళీ అదే తరహాలో ఈ రోజున వాళ్ళు తప్పులు చేసినా కానీ ఎదుటి వాడి మీద నిందలు వేసి అవన్నీ కూడా సిబ్బందిగా క్రియేట్ చేయడం కోసం రకరకాలుగా ఈరోజు నాటకాలు అడుగుతూ ఉన్నారు మననే చూసాం మరి పెయింట్లో చేసేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు అంటే వాళ్ళ నాయకుడు మనస్తత్వాన్ని మెప్పించాలి అన్నటువంటి లక్ష్యంతో మరి వాళ్ళు ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు అంటే ఎదుటివాడిని చంపేయాలి అంటే చూసాం మనం గతంలో కూడా బాబాయిని ఏ విధంగా చంపేశారు తల్లిని చెల్లిని ఏ విధంగా మోసం చేశారు ఆ విధంగా చేస్తేనే వాళ్ళ అధినాయకుడికి నచ్చుతుంది కాబట్టి ఆ కింద ఉన్నటువంటి క్యాడర్ కూడా అదే తరహాలో వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈరోజున బీసీలకి ఏదో జరిగిపోయిందని చెప్పేసి చెప్తా ఉన్నారు మరి జెడ్పీ చైర్మన్ దంపతుల మీద ఏదో దాడి జరిగినట్టుగా వాళ్ళని వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చి కావాలని చెప్పేసి అక్కడ ఏ సీన్ క్రియేట్ చేస్తూ ఉంటే అక్కడ బీసీల మీద దాడి జరిగిందని చెప్పి ఏదో సింపతి క్రియేట్ చేయాలి అసలు అక్కడ ఏం జరగపోయినా వాళ్ళు వెళ్ళిపోయి వెనక్కి వచ్చారంటే నేను ఎక్కడి నుంచో వాళ్ళకి మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం వల్ల వెనక్కి వచ్చి అక్కడ నానా ఇష్టానుసారంగా బూత్లు మాట్లాడటం అన్ని వీడియోలు క్లియర్ కట్గా మనందరం కూడా చూసాం మరి బీసీల మీద చెప్తా ఉన్నారు ఈ రోజున మరి ఆ రోజున కొల్లు రవీంద్ర గారు బీసీ కాదా అచ్చెన్నాయుడు గారు బీసీ కాదా యనవన్ రామకృష్ణ గారు బీసీ కాదా ఆ రోజున మరి ఇష్టానుసారంగా ఏమీ లేనటువంటి కేసులు వాళ్ళ మీద బనాయించి వాళ్ళందరినీ కూడా మరి ఆ రోజున జైల్లో పెట్టినప్పుడు మరి బీసీలు గుర్తు రాలేదు ఎస్సీలు సుధాకర్ గారు కానివ్వండి ఉత్తరాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద దాడులు చేయటం మరి ఆ రోజు గుర్తు రాలేదు అని చెప్పి సందర్భం కలుగుతూ ఉన్నాం ఎవరు కూడా పిచ్చోళ్ళు కాదు ప్రజలందరూ కూడా చాలా అవగాహన కలిగినటువంటి వ్యక్తులు మీ అందరినీ కూడా గతంలో మీరు చేసినటువంటి అరాచకాల వల్లే మీకు పదకొండు సీట్లతో మరి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది ఇప్పటికైనా మీ మనసు మార్చుకుని ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మరి కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర దిశగా తీసుకెళ్ళడానికి ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి అందరూ తెలియజేస్తాను గతంలో మీ రాష్ట్ర రాజధాని ఏది అంటే చెప్పుకోవడానికి లేకుండా ఎవరు అడితే సిగ్గుపడే పరిస్థితిలో మనం ఉన్నాం ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రానికి అద్వితీయమైనటువంటి రాజధాని అందించడానికి అమరావతిని మంకణం కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నిజంగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా తగ్గకూడదని ఉద్దేశంతోనే ఒక్కొక్కటి అన్ని ఒక్కసారి చేయలేకపోవచ్చు ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఇవాళ తల్లికి వందనం రైతులకి మరి రితు వ్యవస్థ రేపు పొద్దున ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇలా అనేక కార్యక్రమాలు అలాగే ప్రాజెక్ట్స్ అనేక ఐటీ పరిశ్రమలు ఇందాకే నేను చూస్తాను మధ్యాహ్నం మచిలీపట్నం పోర్ట్ ఏరియా అభివృద్ధి ముప్పై ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టడం చెప్పిన నిర్ణయం అలాగే కృష్ణపట్నం పోర్ట్ ఏరియాలో పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టడం నిర్ణయం కూడా ఇవాళ తీసుకోవడం జరిగింది ఈ విధంగా ఇంతెంత పెట్టుబడులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతంలో అలాగే అభివృద్ధి మరి జరగటానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ మరి ఇంత అభివృద్ధి చెందుతుంది ఒక సంవత్సరంలోనే ఈ విధంగా ముందుకెళ్తుంది అనే దుగ్ధతోటి ఇవాళ వైసీపీ ఆ నాయకుడు మరి మీరు చూస్తూనే ఉన్నారు అరాచకం సృష్టించి ఈ రాష్ట్రాన్ని అరాచక రాష్ట్రం చేయాలని ప్రయత్నం చేయడం చాలా దురదృష్టం ఇవాళ వాళ్ళ నాయకులు భాష ఓడిపోయినా ప్రజలు గతంలో మీ యొక్క పరిస్థితి పరిపాలన చూసి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు తగ్గించినా ఇంకా మీరు మీ యొక్క పరిస్థితి ఏంటో మీరు తెలుసుకోలేక అవాకులు చవాకులు పేళతం భాష మరి ఇవాళ చంపేస్తారా సంపలేస్తారా రాని పబ్లిక్గా ఒక రాజకీయ నాయకుడు రోడ్డు మీద పబ్లిక్ మీటింగుల్లో పార్టీ కార్యకర్తల మీటింగ్లో చంపెయిన్ రా పగలే అని చెప్పి అంటమంటే ఏ పరిస్థితిలో ఉన్నాము ఎక్కడున్నాము ప్రజాస్వామ్యంలో ఉన్నామో మనం మరి ఎట్టు వెళ్తున్నాము అనే పరిస్థితిలో ఉంది అటువంటి భాష మాట్లాడుతూ ఆ నాయకుడి ఆ అధినాయకుడు మెప్పు పొందటానికి ఏ విధంగా మాట్లాడుతున్నారా ఆ మనస్తత్వమే అటువంటిదా అనేది మనం ఆలోచించాలి ఇది ప్రజలు సహితులు ఆ కాసేపు తప్పట్లు కొడటానికి ఉపయోగపడదేమో కానీ పది మంది కూర్చున్నప్పుడు ప్రజలు గమనిస్తున్నారు మరి మీకు ఇంకా బుద్ధి చెప్పడానికి ముందు ముందు రోజుల్లో సిద్ధంగా ఉన్నారు ఇవాళ ఏదైనా సరే రాష్ట్ర అభివృద్ధి విషయంలో సంక్షేమ పథకాల విషయంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు కూట ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇవాళ మోడీ గారు మరి సహకారం అందిస్తూ మంచి నిధులు ఇస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో సద్ది చేస్తూ ఉన్నారు ఆయన దాన్ని చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంగా మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా అవసరం సంబంధాలు బాగా పెట్టుకుని ఆయన నిధులు తెస్తూ మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారు ఒక్క సంవత్సరం అయింది కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు గత ప్రభుత్వంలో సమస్యలు ఇవ్వడా మనం తెచ్చివేర్చి అవన్నీ ఒక్కసారిగా మనం చేయలేం తప్పకుండా రాబోయే రోజులుగా సమస్యలు పరిష్కారం చేసి ప్రజలకి ఇంకా మంచి పరిపాలన అందిస్తారు